హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో ఇగో కోడిగుడ్లు ఐదు గుడ్లు ఉడికించుకున్నాయి. ఇగో ఈ ఎండు చేప వేసి కూర చేసి చూపెడతా ఎలా చేయాలో. పెద్ద ఎండు చేప ఇది ఒకటి. ఉప్పు చేప అంటారు, తాటాకు చేప అంటారు, రెండు విధాలుగా అంటారు అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా తీసేసుకుందాం. విధంగా శుభ్రం చేసుకుందాం. ఈ చాకుతో తెగవన్నమాట, ఎండు చేపలు కదా. ఇవన్నీ ఈ విధంగా మనకు ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇట్లా కట్ చేసుకొని గిన్నెలు వేసుకుందాం. ఈ ఒక్క చేపనే వంద గ్రాములు ఉంది అనమాట, పెద్ద చేప కదా.
సైడ్లలో.
ఈ సైడ్లలో అట్లా అంతా శుభ్రం చేసుకుందాం. కట్ చేసుకున్నాం కదా, శుభ్రం చేసుకున్నాం కదా చేపలు. ఇప్పుడు కడుగుదాం. ఇవి రెండు మూడు సార్లు కడుక్కోవాలన్నమాట. ఎంత శుభ్రంగా కడుక్కుంటే అంత బాగుంటది అన్నమాట. ఇదంతా ఇట్లా గీరుకొని శుభ్రంగా కడుక్కుంటే, ఇట్లా గోటితో గీరితే ఇదంతా ఈ నలుపు అంతా వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాం. ఇట్లా నీట్గా మూడు సార్లు కడిగి చేపలు ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు వేసుకున్నాం పెట్టుకున్నాం కదా, బాండిలు పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం, రెండు ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాం, సరిపోతుంది ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఈ గుడ్లన్నీ ఇలా వేసేసుకున్నాం. ముందు గుడ్లు లైట్గా వేయించి పక్కన పెట్టుకున్నాం. ఇదే ఈ విధంగా చిన్నగా కలుపుకుంటా ఉంటే బాగా దోరగా గుడ్లు ఏగుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు వస్తుంది. కొద్దిగా సన్నగా సాల్ట్ చల్లుకుందాం. కొద్దిగా సాల్ట్ చల్లిన కదా, కొద్దిగా కారం చల్లుదాం. ఇలా వేసుకుంటే ఎగ్గు చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. అట్లా ఇప్పుడు ఏగినాయి కదా, తీసేసుకున్నాం. ఇనుప బాండిల్లో పులుపు వండుకోకూడదని తెలుసు కదా మనకు, అందుకని ఈ బాండిలు పెట్టిన అది తీసేసి. ఇక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు వేసేసుకున్నాము. ఆయిల్ వేడైంది కదా, ఇక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం.
వేసేద్దాం. వేసాక రెండు లవంగాలు బాగుంటుంది అన్నమాట అది వేసుకుంటే స్మెల్. ఇదిగో కొద్ది కరివేపాకు వేసుకుందాం, పచ్చి కరివేపాకు కలుపుకుందాం. ఇదిగో ఒక పది తెల్లగడ్డలు ఒలిచినాం కదా, అంత పొట్టు తీసేసినాం కదా, వేసుకుందాం, బాగుంటది. ఇట్లా పులుసు కూరలలో తెల్లగడ్డలు ఒలిసేసుకుంటే బాగుంటది అన్నమాట ఉడికితే. ఆరోగ్యానికి కూడా మంచిదే తెల్లగడ్డలు వేసుకుంటే. ఇదిగో ఒక సగం స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, సగం స్పూన్ పసుపు వేసుకుందాం, కలుపుకుందాం. ఇదిగో పెద్ద సైజు టమాటాలు మూడు వేసుకుందాం. చాలా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే సన్నగా కట్ చేసుకుంటే మన తొందరగా ఉడుకుతాయి, గ్రేవీ బాగా వస్తుంది అన్నమాట. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సరిపోకుంటే మళ్ళీ వేసుకొని కలుపుకుందాం. మూత తీసి చూద్దాం. ఇక మెత్తగా టమాటా అంతా ఉడికింది కదా, ఇలా ఉడికితే బాగుంటుంది అన్నమాట. ఇక రెండు స్పూన్ల కారం వేసుకుందాం, సరిపోద్ది. ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకుందాం, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకుందాం, కలుపుకుందాం. ఇప్పుడు ఐదు నిమిషాలు చింతపండు నానబెట్టి పులుసు పిండి గిన్నెలో పోసుకున్నాం. ఇది ముప్పావు గిన్నె పులుసు, ముప్పావు గిన్నె ఉంది పులుసు పోసేసుకున్నాం. ఎంత చింతపండు పులుసు పోసినామో అన్ని మళ్ళా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి బాగా తెరలేదాకా మసలనిద్దాం. ఇప్పుడు మూత తీద్దాం. ఇట్లా బాగా పులుసు అంతా బాగా మరిగింది కదా, టమాటా పులు టమాటాలు చింతపండు పులుసు మసాలా అంతా బాగా మసిలింది కదా. ఇప్పుడు ఉడకబెట్టి వేయించి పక్కన పెట్టుకున్నాం కదా గుడ్లు, అవి వేసేసుకున్నాం. అలాగే ఎండు చేపలు కూడా వేసేసుకున్నాం, ఎందుకంటే ఈ టైంలోనే వేయాలన్నమాట. బాగా ఉడికితే ఉప్పు కారం బాగా చేపలకు పడుతుంది అన్నమాట. వేసేసుకున్నాం.
మనుషులను కాదండి చూసేది, వంటను చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనుషులు బాగుంటే లైక్ చేయటము, మనుషులు మోటుగుంటే లైక్ చేయకపోవటం అది కాదండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, సరిపోదు కొద్దిగా. అది కాదండి, మేము పాతకాలం మనుషులం కాబట్టి అలాగనే మాట్లాడతాం, అలాగనే ఉంటాం అన్నమాట. ఈ నైస్ నైస్గా మాట్లాడే వాళ్ళకు లైకులు లైకులు చేసి షేర్లు చేయొద్దు. పాతకాలం వాళ్ళని కూడా కనిపెట్టండి. మూత పెట్టుకుందాం. ఇది అంత చిక్క పడిపోయింది కదా, ఇప్పుడు దించేసుకుందాం. ఇక ఎండు చేపలు చూడు బ్రహ్మాండంగా ఉడికినాయి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర అట్లా చల్లేసుకుని దించేసుకుందాం. ఇక మూత పెట్టుకొని దించుకున్నాం. తీసుకొని ఇప్పుడు దించుకున్నాం కదా, కోడిగుడ్డు ఎండు చేపల కూర రెడీ. ఇంకా దించేసుకుందాం. ఏ సంగటి లేకైనా అన్నం లేకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
కోడిగుడ్డు ఎండు చేపల కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.